తోటకూర చూడండి ఎంత బాగా వచ్చింది. నేను హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. చూడండి ఎంత బాగుంది, ఎంత మజబూతుగా చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగే బోల్డ్ తోటకూర వచ్చింది, చాలా తోటకూర. ఇదిగోండి తోటకూర, లేత తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్, మా చెట్టు స్వీట్ లెమన్ చూడండి ఎన్ని వచ్చాయి, గుత్తు గుత్తులుగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి చూడండి. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను. సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయి, చాలా పెద్ద సైజు ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ బాగా పండిపోయి. ఇదరా ఈ చెట్టుకి మనం కోస్తుంటేనే కాస్తుంటాయి. స్వీట్ లెమన్ హార్వెస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ గుత్తు గుత్తులు ఎలా కాసే దండలాగా వచ్చాయి చూడండి మా చెట్టు దొండకాయలు చూడండి ఫ్రెండ్స్. దండ చక్కగా వచ్చింది, భలే వచ్చాయి. కొన్ని కాయలైనా భలే వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇదంతా పూత మీద ఉంది, ఇవ్వండి పూత పింజి మీద ఉంది, కాస్తుంది, భలే వచ్చాయి ఫ్రెండ్స్. ఇంక లేక కిందకి ఇదిగోండి లేత తోటకూర. మనం ఎరువు కలుపుకొని కొత్తగా టబ్బులు ఫిల్ చేసుకుంటాం కదండి. ఫిల్ చేసుకునేటప్పుడు మనకి విత్తనాలు రాలి కలిసిపోయి ఇలాంటిది తోటకూర వస్తుందండి, ఫ్రెష్ తోటకూర. మనం విత్తనాలు వేయకుండా వచ్చే తోటకూర అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇవి నిమ్మకాయలు అండి, స్వీట్ లెమను. ఈ రకంగా ఈ రంగులో ఉంటే తీయగా తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయండి. అదే ఈ కలర్లో అయితే కొంచెం ఒగరుగా పుల్లగా పుల్లగా పులుపు తక్కువ ఉంటుందండి, ఒగరుగా తీయగా ఉంటాయండి. స్వీట్ లెమన్లు కూడా టేస్ట్లు రెండు రకాలు ఉంటుందండి. ఇదైతే పులుపు తీపి ఉంటుంది, ఇదైతే ఒగరు తీపి ఉంటుందండి. అలా వస్తాయి స్వీట్ లెమన్స్ అయితే బోల్డ్ వస్తున్నాయండి. మనం ఇలా హార్వెస్ట్ చేస్తుంటేనే కాయలు కాస్తూనే ఉంటాయండి. పూత కాత ఎప్పుడు నిత్యం ఉంటుంది కంటిన్యూగాను. ఇగో దొండకాయలండి, కొద్ది కొద్ది ఒకే తీగ అండి, అలాగ పాకురుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా వస్తుందండి దొండకాయలు. అవి ఒక్కసారి చూపించాను కదండి ఒక్క దొండకాయ, ఇప్పుడు ఇలాగ ఇన్ని వచ్చాయండి. ఇది ఒక సరదా అండి, చిన్న మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి. మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.